Jagtial జిల్లా ధర్మపురిలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్ ఆధ్వర్యంలో పట్టణవాసులకు ఉచిత మంచినీటి సరఫరా చేయాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంకర్ని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి ప్రజలకు ఉచితంగా నీరు అందించాలన్న ఉద్దేశంతో వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేసిన రాజేష్ను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో తనను భాగస్వామ్యులను చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు తలాపున గోదావరి ఉన్న ఇక్కడి ప్రజానికానికి నీరు అందించలేకపోయారని, నియోజకవర్గ ప్రజానికానికి నీటి సమస్యను తాత్కాలికంగా పరిష్కరించడానికి కోటి రూపాయలు జిల్లా కలెక్టర్ వద్ద ఉంచడం జరిగిందని, త్వరలోనే ధర్మపురికి శాశ్వత నీటి పరిష్కారం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి తమ్ముడు మున్నూరు కాపు సంఘానికి అధ్యక్షుడు, నా శ్రేయభిలాషి, వారి యొక్క నాయనమ్మ అమ్మమ్మ చీపురుశెట్టి సాయమ్మ నారాయణ, చీపురుశెట్టి గంగమ్మ నారాయణ వారి జ్ఞాపకార్థం తీవ్రమైన ఎండలున్నాయి. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఏదైతే ఈ ఎండ తీవ్రతతో నీటి మట్టం పడిపోయింది, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయింది, నా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి వారి మిత్ర బృందంతో మా ప్రాంత ప్రజలకు మేము నివసించే మా వాడలో కూడా ముఖ్యంగా ఎవరికి ఇబ్బంది కావద్దని చెప్పి స్వచ్ఛందంగా వారి నిర్ణయం తీసుకున్న దాన్ని మేము శాసనసభ్యుడిగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలకు మంచి జరిగే విషయం లోపల స్వచ్ఛంగా వాళ్ళ సొంత పైసలతోని వాళ్ళ మిత్రులు కానీ వారికి ఉన్నటువంటి కష్టార్జితంతో ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చిండ్రు. మేము గెలిచి 4 నెలలు అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దయతో, ఆ ధర్మపురి లక్ష్మణస్వామి ఆశీస్సులతో మేము గెలిచి 4 నెలల లోపల గత ఈ 2 నెలల లోపల సుమారు ఒక 7 నుంచి 8 సార్లు జిల్లా కలెక్టర్తో, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో, మున్సిపల్ కమిషనర్ అండ్ పబ్లిక్ హెల్త్తో నేను మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా సుమారు 1,50,00,000 రూపాయలు నేను ఏసీడీపీ నిధులు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ కోసం నేను కేటాయించడం జరిగింది. మాకు బాధాకరం ఏంటంటే మన గోదావరి తలాపుకుంటుంది, మనకు ధర్మపురి నీళ్లు రావాలంటే ఎక్కడికి పోవాలంటే మనం డబ్బా పోతే డబ్బా నుంచి మిషన్ భగీరథ ద్వారా ఇక్కడ నీళ్లు రావాలి.
గత 10 సంవత్సరాలు పాలకులు ఉన్నటువంటి ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఎందుకు శాశ్వత పరిష్కారం చేయాలని మాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయంలో కూడా కనీసం మంచినీటి సౌకర్యం ఇచ్చే బాధ్యత ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలది ఉంటుంది. ఇవాళ మేము 4 నెలలు అవుతుంది ఆ ప్రభుత్వంలోకి వచ్చి. మేము ఎన్నిసార్లు అంటే మున్సిపల్ కమిషనర్తో కానీ, పబ్లిక్ హెల్త్ ఏఈ గారితో కానీ, మున్సిపల్ ఏఈ గారితో కానీ, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఈఈ గారితో కానీ, జిల్లా కలెక్టర్ గారితో పరి పర్యాలని మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా ఈసారి దేవుడు చల్లగా చూడక పోయినసారి సెప్టెంబర్లో నవంబర్లో వర్షాలు తక్కువ పడి అటు ఎస్ఆర్ఎస్లో నీళ్ళు తక్కువ, నీటి మట్టం పడిపోయింది, ఇటు గోదావరిలో నీటి మట్టం పడిపోయింది, మన తీవ్రమైన ఇబ్బందుల పాలన. మరి ఏదేమైనా కూడా ఈ మిషన్ భగీరథ ద్వారా డబ్బా నుంచి ఇక్కడ పైప్ లైన్ ద్వారా నీళ్లు రావాలి. నీళ్లు సక్రమంగా వస్తే ఎక్కడ ఇబ్బంది జరగకుండా వస్తే నీళ్లు తాగుతుంది తప్ప తాగం. రాబోయే కాలంలో ఇక్కడ శాసనసభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నియమించిన విప్పుగా నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను మా ధర్మపురి మున్సిపల్ ప్రజలు. అతి కొద్ది రోజుల లోపల ఈ మంచినీటి కోసం శాశ్వత పరిష్కారాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో కానీ, ఇక్కడ ఇంజనీర్లతో కానీ, ఈ డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో నేను చర్చించి శాశ్వత పరిష్కారానికి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఇంటింటికి నీళ్ళకు సంబంధించిన ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మనవి చేస్తున్నా. ఈరోజు మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తమ్ముడు స్వచ్ఛందంగా నీళ్ళ ట్యాంక్ తీసుకొచ్చి ఎక్కడ నీళ్ళ ఇబ్బంది ఉన్నా నీళ్లు సరఫరా చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు తమ్ముడు చీపురు రాజేష్ను ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేసుకుంటున్నా. మన మిత్రులు కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. మా మిత్రులకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళకు కూడా నేను మనవి చేసుకుంటున్నా. రాబోయే ఎండాకాలం 2 నెలలు ఉన్నది. నేను ప్రత్యేకంగా ఇక్కడే నేను గెలిచినప్పటి నుంచి దేవుడి దయతో మీ మధ్యలోనే ఉంటున్నా. ఎవరికి ఏ వాడకి ఎక్కడ ఏ ప్రజలకి నీళ్ళ సమస్య కానీ ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉండే విధంగా నేను నా వంతు ప్రయత్నం చేస్తా. నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడినా, కమిషనర్ గారితో మాట్లాడినా, అదే ఆల్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడినా, ప్రత్యేకంగా సుమారు 100 బోర్లు కూడా తీసుకొచ్చి శాంక్షన్ ఇచ్చి ప్రెసిడెంట్ ఇంకా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎక్కడ మేము పోయడానికి వీలు లేదు. ప్రభుత్వ కార్యక్రమాలకు కొబ్బరికాయ కొట్టడానికి పోవద్దు. మీకు ఎక్కడ నీళ్ళకు సంబంధించి ఇబ్బందులు పట్టే మున్సిపాలిటీ సంబంధించిన ఇక్కడ పలానా బోర్ వేస్తే ఆ వాడకు నీళ్ళు వస్తాయంటే నేను చెప్పిన 48 గంటల బోరు వేయించే బాధ్యత కూడా నాది అని కూడా ప్రత్యేకంగా మున్సిపల్ ప్రజలకు అందరూ కూడా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామి చేసినటువంటి తమ్ముడు రాజేష్కు, వారి మిత్రులకు, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పిసిసి సభ్యులు, ఇక్కడ ఈ వాడకున్న గ్రామ పెద్దలు, మా మహిళా సోదరులు అందరూ కూడా, మా చెల్లెలకు తల్లులందరూ కూడా నమస్కారం పెడుతున్నామా. 4 నెలల లోపల మీ అందరి ఆశీర్వాదం దయతో నేను ఎమ్మెల్యేగా అయినా మళ్ళీ కొన్ని రోజుల లోపల ఎక్కడ కూడా ఈ బిందెలతో ట్యాంకర్ల దగ్గరకు రావడం కానీ, ఈ బిందెలతో ట్యాంకర్ నీళ్ళు పట్టే పరిస్థితి తీసుకురాకుంటే చూసే బాధ్యత నాదే అని చెప్పి మాటిస్తున్నాము. ఎందుకంటే నాపై బాధ్యత మీరందరూ పెట్టి నన్ను గెలిపించి నన్ను ఎమ్మెల్యేగా చేసినారు. రాబోయే కాలంలో ఎట్లా శాశ్వత పరిష్కారం చేయాలో ఆ విధంగా చేస్తాను విషయాన్ని మరొకసారి ఈ వాడకున్నటువంటి మా సోదరి మన చెల్లెలకు, మా అత్తకు, మా తల్లులందరికీ కూడా, మా గ్రామ పెద్ద, మా ఈ వాడ పెద్ద మనుషులకు, యువమిత్రులందరూ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకొని గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. కావున మన ధర్మపురిలో మరియు ఇతర ధర్మపురిలోని ఇతర వాడల్లో కూడా బోర్లలో మరియు బావుల్లో కూడా నీటి మట్టం తగ్గి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రావడంతో మా మిత్ర బృందం అందరం కలిసి ఒక ఆలోచన చేసి దీనికి మన వాడలో కానీ ధర్మపురిలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన వంతుగా ఒక సేవ చేయాలనే భావనతో మేమందరం ఆలోచించి వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలతోనే ఈ మా అమ్మమ్మ, నానమ్మ, మా తాతయ్యల జ్ఞాపకార్థంగా ఈ వాటర్ ట్యాంకర్ను ప్రారంభించడం జరిగింది. రానున్న రోజుల్లో వాడకు సంబంధించి కానీ ధర్మపురికి సంబంధించి కానీ ఎటువంటి మంచినీటి ఇబ్బంది ఉన్నా మేము తక్షణమే స్పందించి సకాలంలో వారికి నీటిని సప్లై చేసే విధంగా మేమందరం కూడా దానికి సహకరిస్తాం.
సాయమ్మ నారాయణ, చిపురుచెట్టి గంగమ్మ నారాయణ వారి జ్ఞాపకార్థం సోదరుడు ధర్మపురి మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు చీపురుచెట్టి రాజేష్ గారు వాస్తవంగా ధర్మపురి ప్రజల సమస్యలను తెలుసుకొని సొంతంగా వాళ్ళ యొక్క పెద్దల జ్ఞాపకార్థం కొరకు ఈరోజు వాటర్ ట్యాంకర్ ఇనాగ్రేషన్కి గౌరవనీయులు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు ఈరోజు దాన్ని ప్రారంభం చేయడానికి ఈరోజు కాశెట్టివాడకి రావడం జరిగింది. వాస్తవంగా ధర్మపురి అంటే ఇంతవరకు దాదాపు నాకైతే 30-40 సంవత్సరాల రాజకీయ జీవితంలో 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ప్రథమంగా సోదరుడు రాజేష్ అంటే ధర్మపురి మరీ ముఖ్యంగా కాశెట్టివాడకు సంబంధించిన ప్రజల సమస్యలను అర్థం చేసుకొని ఏదైతే ఈ ట్యాంకర్ ప్రారంభోత్సవం ఎమ్మెల్యే గారితో తోటి చేయించడం అనేది చాలా సంతోషం.